అందరికీ నమస్కారం. గుంటూరు మిర్చి ధరలు మార్కెట్లో ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే జూలై 1వ తారీఖు 2025, ఈరోజు మంగళవారం. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి 14,000 మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది. ఏసీ శాంపిల్కి సంబంధించి ఇక్కడ కూడా 50,000 నుంచి 60,000 లోపు అయితే పెడతాం స్టాకులతో కలిపి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ కూడా ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి, అప్డేట్ అవుతుంటుంది. మీకు అప్డేట్ అయినప్పుడు రిపోర్ట్ ఇచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్ చూసేటప్పుడు, వీడియో చూసేటప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా దేశవాళీ రకాలు 334 సూపర్ 10 అండి. దేశవాళీ మన లోకల్ ఉంటాయి, ఇవి బాగుంటాయి క్వాలిటీలు. 34లు సూపర్ 10. మార్కెట్ ధరలు చూసుకుంటే ఇవి మార్కెట్ ధరలు చూసుకుంటే ఈరోజు అటు 8, 9, 10,000 దాకా కొన్ని మిర్చి రకాలేనండి. లో మీడియాలు కానీ మీడియాలు కానీ 10,000 కానించి 12 నుంచి 12,500 డీలక్స్లు నడుస్తున్నాయండి. సూపర్ 10 సూపర్ క్వాలిటీలు అనేవి మార్కెట్లో అంతగా కనపడతల్లా. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో మార్కెట్ అంతంత మాత్రమే కాబట్టి ధరల విషయంలో కానీ సరుకులు కూడా బాగా ఎక్కువగా ఉన్నా కానీ అంతగా పెడతల మార్కెట్. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకి బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో చాలా మితంగా ఉన్నాయి, చాలా తక్కువగా ఉన్నాయి. హైయెస్ట్ రేట్ అయితే 334 12,000 నుంచి 12,500 జరుగుతుందండి. సూపర్ 10 అయితే సూపర్ క్వాలిటీలు మార్కెట్లో లేవు. తేజ మిర్చి అండి, తేజ క్వాలిటీ కూడా 10,000 కాడి నుంచి మొదలై లోయెస్ట్ మీడియం క్వాలిటీలు, లో మీడియం కూడా ఉండేయండి. 8,000 9,000 ఇవి ఉన్నాయి. అవి కాక ఒక మాదిరిగా ఉన్నాయి. 10,000 కాడి నుంచి డీలక్స్ క్వాలిటీ 13,000 అండి. ఎక్కడైనా 1 రూపాయి 1 రూపాయి జరుగుతుంటాయండి పెచ్చి రేట్లు. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 13,000 మాత్రమే గుంటూరు మార్కెట్ తేజ. తర్వాత రకాలు డీడీ, కర్నూలు డీడీ. కర్నూలు డీడీ కూడా ఇప్పుడున్న ప్రజెంట్ పెడుతున్నాయి కర్నూలు రైతులు సోదరులు. పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలేదండి, మీడియం మీడియం పెడుతున్నారు. మార్కెట్లో ఇవాళ అధికంగా కూడా ఇవే కనపడుతున్నాయి, మీడియం మీడియం బెస్ట్ రకాలు. అవి ఒక 60-70% కనపడుతున్నాయి. 30% బెస్ట్లు, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ డీలక్స్. డీడీ హైయెస్ట్ రేటు మనకు డీలక్స్ క్వాలిటీ కనుక చూసుకుంటున్నట్టయితే 12 నుంచి 12,500. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి. కర్నూలు డీడీకి సంబంధించి దేవనూరు డీలక్స్ 12 నుంచి 12,500 డీలక్స్ అనుకోవాలి. 341 దేశవాళ రకాలకి సేల్స్ పర్లేదు, కానీ దేశవాళికి రకాలు వచ్చేసి ఈ మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి పెడతల.
మార్కెట్ చూసుకుంటే ఇవి కూడా ఇంచుమించుగా 10,000 కాడి నుంచి మొదలై 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఆ పైన క్వాలిటీలు దేశవాళీ సుపీరియర్ క్వాలిటీలు ఉంటే 6, 7, 8 ఆ రేంజ్లో ఉన్నాయి. నెంబర్ 5 కూడా ఇంచుమించుగా డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే 13.5 దాకా వేస్తున్నారు, అంటే 13,500. ఇవి కూడా 9, 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి సైజును బట్టి. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, గుంటూరు మార్కెట్లో రకం ఏదైనా కావచ్చు, క్వాలిటీని విభజిస్తారు. మీడియమా, మీడియం బెస్టా, బెస్టా, డీలక్సా, ఇట్లా నడుస్తుంటుంది వ్యాపార లావాదేవీలు. రైతు సోదరులు గమనించాలి. 13,500 హైయెస్ట్ అయితే లోయెస్ట్ 9,000 కానించింది. మధ్యలో మీడియం బెస్ట్ 11,000, బెస్ట్లు 12 నుంచి 13, 12,500 అటు జరుగుతున్నాయి. తర్వాత రకాలు బుల్లెట్. బుల్లెట్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 8, 9, 10,000 దాకా మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,500, 12 దాకా బెస్ట్ అయితే, డీలక్స్ అయితే 12 నుంచి 12,500, ఎక్కువగా 12,100, 12,200, అంటే 12,100, 12,200 అలా జరుగుతుంది. బాగా డీలక్స్ అయితే 12,500. ఏంటంటే బాగా డీలక్స్ అంటే ఎక్కడ కూడా కాయకి మచ్చ లేకుండా చూడడం, తెల్లతోడడం బాగుండి బ్రహ్మాండంగా యూనిఫామ్గా చూస్తే బుల్లెట్ చూస్తే నెంబర్ 5 టైప్లో ఉంటుంది. ఆ టైప్ అయితేనే మామూలుగా జనరల్ మార్కెట్ 12,000 అనుకోవాలి మార్కెట్. తర్వాత బ్యాడిగి రకాలు కనుక మనం చూసుకున్నట్టయితే అటు 355 బ్యాడిగి, 2043. ఈ 2043 కూడా బిఎఫ్, సిఎఫ్ అంటే బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం అవి, సిఎఫ్ అంటే 2023 సంవత్సరం, అవి కూడా మార్కెట్లో పెడుతున్నారు. పెద్దగా సేల్స్ ఉండట్లేదు కానీ అవి 7, 8, 9 వేల రేంజ్లో ఉన్నాయి. ఒక రకంగా మీడియం బెస్ట్ ఆ రేంజ్ 11,000, డీలక్స్ అయితే 12 నుంచి 12,500. అటు 355 బ్యాడ్కి కూడా ఇదే పొజిషన్, హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే మార్కెట్లో హైయెస్ట్ క్వాలిటీ దేశవాళీ అయితే 11 నుంచి 11,500 అండి. కొద్దిగా కర్ణాటక వైపు అటైతే 8, 9, 10,000 రేంజ్లో నడుస్తున్నాయి. బెస్ట్ అయితే 10,000, 10,000 నుంచి 10,500. తర్వాత రోమి 26, రోమి 26 సేల్స్ పరంగా బాగానే ఉంటుంది కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు వ్యాపారస్తులు. అన్ని రకాలకు కూడా క్వాలిటీ ఉన్నాయి అడుగుతున్నారండి. అది తేజ కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు. చూసుకుంటే ఈ రోమి 26 లోయెస్ట్ 9,000 మీడియం క్వాలిటీ, హైయెస్ట్ 12,000. ఆ 12,000 పైన అంకె ఏదన్నా రూపాయి 2 రూపాయలు జరిగితే సూపర్ ఫ్యాంటా కలర్ అంటే గోల్డ్ స్పాట్ కలర్, ఆ కలర్ ఉంటేనే. కొన్ని పొలాలు ఏంటంటే కొంచెం ముదురు కలర్ వస్తుంది, అవి వస్తాయి కాబట్టి 12,000 లోపు అయితే జరుగుతున్నాయి అవి రోమి 2. షార్క్ విషయానికి వస్తే 9,000 కాడి నుంచి 11 నుంచి 11,000 హైయెస్ట్ అండి. 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్ అండి.
షార్కు. ఇంకా 273 కూడా అటు 9,000 కానీ కుబేరా 9,000 కానించి 12,000 దాకా జరుగుతున్నాయి. ఆర్మూరు కూడా 10,000 నుంచి హైయెస్ట్ 10,200, 300, బాగా క్వాలిటీ ఉంటే 4 రూపాయలు అట్లా ఒక 100. గుంటూరు మార్కెట్లో సహజంగా ఏదైనా ఒకటే అర లాటు, 10 లాట్లలో ఒక లాటు పెచ్చు రేట్లు అంటే 2 రూపాయలు 3 రూపాయలు పెద్ద డిఫరెన్స్ ఉండదండి. 100, 200, 300 పెచ్చు రేట్లు ఒక లాటు అవసరమైతే వ్యాపారస్తులు పెట్టాల్సి వస్తుంది కూడా, అట్లా జరుగుతాయి. జనరల్ మార్కెట్ 10,000, 10,100, 200 గుంటూరు మార్కెట్. ఇవి కూడా 8, 9 వేలు కానీ జరుగుతుంది. ఎక్కువగా మార్కెట్లో ఆర్మూరు 9 నుంచి 9,100 ఎక్కువగా ఉన్నాయండి. ఆ క్వాలిటీలో ఉంటాయి, అంటే బెస్ట్ క్వాలిటీ పెడుతున్నారు. ఇంకా క్లాసిక్, సంఘం, నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా, ఇవన్నీ సీడ్ రకాలు 604 అని రైతు కూడా చాలామంది రైతు సోదరులు కూడా ఇది ఏ రకం అని చెప్పేసి నాకు కూడా కొన్ని రకాలు తెలియవు, క్రాసింగ్ రకాలు రైతులు అడిగితే ఈ విధంగా ఇది నాందార్ సీడ్ రకానికి సంబంధించిందండి అని చెప్పడం జరిగింది. ఆ రకాలన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 10,000గా ఎక్కువగా జరిగితే 100, 200, 10,200 క్లాసిక్ కానీ సంఘం కానీ ఇవి జరుగుతున్నాయి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి మార్కెట్లో ఈరోజు. తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే 6,500 కాడి నుంచి 7,500 దాకా జరుగుతున్నాయి. సీడు తాలు అయితే 4,000 కాడి నుంచి మొదలై 4,000 కాడి నుంచి 5,000 కొన్ని రకాలు, 5,000 కాడి నుంచి 6,000 కొన్ని రకాలు. 334 తాలు విషయానికి వస్తే అటు 3,000 కాంచి 4,000 కొన్ని రకాలు, 4,000 కానించి 5,000 కొన్ని రకాలు. కొన్ని రకాల తాళంటే అది మీడియమా, రంగు ఉందా, రంగు లేదా, తెల్లగా ఉండయా అనేది దాని మీద ఆధారపడి నడుస్తుంటాయి తాలు కూడా. తర్వాత ఈ ఆరుమూరు తాలు కూడా 4,000 కాడి నుంచి 5,000, 50,000 దాకా నడుస్తున్నాయి. బ్యాడిగి తాలు అయితే 4,000 నుంచి 4,500. అయితే నేను చెప్పేది కూడా పై రేట్లు, రంగులున్న రేట్లు. ఇవన్నీ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని ఏ రకం ఏ ధర పలికిందని కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.